హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఫుల్లీ ఫర్నిచర్ హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇదంతా కూడా ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా ఒకసారి చూడండి, చాలా చక్కగా అయితే చేస్తున్నారు. ఇల్లంతా కూడాను ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా చక్కగా అయితే చేశారండి. ఇంటి ముందు మనకు 40 ఫీట్ రోడ్ కూడా మనకు ఉండడం జరిగింది. 40 ఫీట్ రోడ్ అంటే మీకు అర్థమైంది చీపాటికి. ఇది ఒక నుడా వెంచర్లో ఉన్నటువంటి ఒక ఫుల్లీ ఫర్నిచర్డ్ హౌస్ అండి. ఓకేనా, చాలా చక్కగా అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మెయిన్ డోర్ విషయానికి వస్తే మనకు గేట్ విషయానికి వస్తే స్లైడింగ్ టైప్లో మనకు డోర్ అనేది ఇవ్వడం జరిగింది. పార్కింగ్ అంతా కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. పార్కింగ్ అంతా కూడాను చాలా బాగుందండి, అంత బాగా చక్కగా అయితే ఇచ్చినారు. మనకు ఒక పెద్ద కారే పడుతుంది ఇక్కడ. ఓకేనా, 23 అంకణాల స్థలంలో ఇల్లు అయితే మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు అండి. అదేవిధంగా ఇంటి చుట్టూ కూడా మనిషి తిరిగే విధంగా స్పేస్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం మనం ఇల్లంతా కూడా ఎలా ఉంది ఏందంతా కూడా డీటెయిల్స్ అన్ని ఒకసారి అయితే క్లియర్గా ఒకసారి చూద్దాం మనం. స్టెప్స్ కింద కూడా మనకు ఒక చిన్న వాష్ ఏరియా అనేది మనకి ఇచ్చినారండి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకు ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ అంతా కూడాను బలాసా టేక్వుడ్ని యూజ్ చేసి మరి ఈ మెయిన్ ఎంట్రన్స్ అనేది దర్బంధం పెట్టడం జరిగింది. అదేవిధంగా డోర్ కూడాను అదే వుడ్తో ఆ టేక్ వుడ్తోనే తయారు చేశారండి. ఇదంతా కూడాను హాల్ వచ్చేసి ఇది ఒకసారి చూడండి. హాల్ అంతా కూడా టీవీ యూనిట్ కానివ్వండి, మళ్ళీ సపరేట్గా డైనింగ్ హాల్కి సపరేట్గా పార్టీషన్ కానివ్వండి, చాలా చక్కగా అయితే ఇచ్చినారు. అంటే హాల్లో కలిసిపోకుండా పార్టీషన్ ఇచ్చి మనకు చాలా చక్కగా అయితే చేశారండి. ఇక్కడ వచ్చేసి టైల్స్ విషయానికి వస్తే 6x6 ఉన్నటువంటి టైల్స్ అనేది మనకు యూజ్ చేయడం అయితే జరిగింది. ఓకేనా, ఈ వీడియో చూస్తున్నంతసేపు మీ అందరికీ ఎక్కడైనా సరే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ నా వీడియో ఇంకొంతమందికి స్ప్రెడ్ అవుతుందండి. ఓకేనా, ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూడండి, ఇదంతా కూడాను చిల్డ్రన్స్ బెడ్రూము. ఇక్కడ వచ్చి మనకి ఇక్కడ డోర్స్ వచ్చేసి మనకు స్లైడింగ్ టైప్ అనేది డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. వాష్ ఏరియా అనేది మనకు ఆ డోర్స్ లోపల నుంచి మనకు లోపల మనకు వాష్ ఏరియా అనేది పాయింట్ కూడా ఉందండి మనకి ఇక్కడ. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకు ఒక మిర్రర్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అక్కడ డైనింగ్ ఏరియా మాదిరి మిర్రర్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఇక్కడ వచ్చేసి గ్రిల్స్ విషయానికి వస్తే మొత్తం కూడా మనకు స్టీల్ గ్రిల్స్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి వాష్ ఏరియా అన్నమాట ఇది. ఇక్కడ కూడా టైల్స్ కూడా మనకు టాప్ వరకు మనకు టైల్స్ అనేటివి యూజ్ చేస్తున్నారండి. చాలా చక్కగా ఉంది ఇల్లంతా కూడాను, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ బాగా మెయింటైన్ చేశారండి. ఇల్లు చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకు ఒక చిన్న కబోర్డ్ మాదిరి మనకి ఇచ్చినారండి. అది వచ్చేసి న్యాచురల్ స్టోన్ అన్నమాట. ఇప్పుడు మీరు చూసారుగా, అదంతా కూడా న్యాచురల్ స్టోను. ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది కూడా మనకు ఈ విధంగా మనకు కిచెన్ పక్కనే మనకు పూజ గది అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకు పార్టీషన్ అనేది సపరేట్గా ఇచ్చినారు. దీని పక్కన మనకు కిచెన్ అనేది మనకి ఇక్కడ ఇచ్చినారండి. ఈ కిచెన్ లోపల నుంచే మనకు ఒక స్టోర్ రూమ్ కూడా మనకి ఇచ్చినారు. అడిషనల్గా ఒక స్టోర్ రూమ్ పాయింట్ కూడా మనకి ఇచ్చినారండి. అది కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది ఏందంతా కూడాను. ఇల్లు అయితే చాలా చక్కగా కట్టినారండి, చాలా బాగుంది ఇల్లంతా కూడాను. మీరు వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనం ఏదైనా లగేజ్ పెట్టుకోవాలన్నా లేదా వాషింగ్ మెషిన్ పెట్టుకోవాలన్నా ఈ రూమ్ అనేది చాలా చక్కగా అయితే ఇచ్చేస్తున్నారు. చాలామంది ఏం చేస్తారంటే అలా వదిలేస్తారండి. అలా వదిలేయకుండా వీళ్ళు ఏంటంటే ఒక రూమ్ మాదిరి దాన్ని సపరేట్గా పెట్టడం జరిగింది. చాలా బాగుందండి ఆ విధంగా. ఓకేనా? ఈ డోర్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి కూడాను చాలా చక్కగా అయితే చేస్తున్నారు. ర్యాక్స్ కానివ్వండి, అదేవిధంగా షెల్ఫ్లు కానివ్వండి, మొత్తం కూడాను చాలా చక్కగా చేస్తున్నారండి. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఇలా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకు ఇల్లు ఉండడం జరిగిందండి. ధనలక్ష్మీపురం ఏరియాలో మనకు ఇల్లు ఉండడం జరిగింది. 23 అంకణాల స్థలంలో ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా చక్కగా అయితే చేస్తున్నారు. మన కాస్ట్ విషయానికి వస్తే 88 ల్యాక్స్ అనేది చెప్తున్నారండి. ఎందుకంటే ఈ ఏరియాలో ప్రజెంట్ ఈ వెంచర్లో అంకణం యొక్క వాల్యూ వచ్చేసి 2 ల్యాక్స్ అనేది ఉండడం జరిగింది. ఒక అంకణం యొక్క రేట్ వచ్చేసి 2 ల్యాక్స్ ఉందండి. దానికోసం వీళ్ళు ఇంటి యొక్క ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగానే చెప్తున్నారు. 88 ల్యాక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కన్స్ట్రక్షన్ విత్ ల్యాండ్ అంతా కలిపి, అది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫస్ట్ విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునే ట్రై చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? ఈ వీడియో చూసినంతసేపు మీకు ఎక్కడైనా సరే వీడియో నచ్చినట్లు అనిపిస్తే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుందండి. అందుకోసం చెప్తున్నాను. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.